నిత్యం అండర్వేర్ను మార్చకుండా ఒకే అండర్వేర్ను రోజుల తరబడి వేసుకుంటున్నారా? అయితే మీకు చాలా అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఒకే అండర్వేర్ను ఉతకకుండా రోజూ వేసుకుంటూ ఉంటే ఆ ప్రదేశంలో చర్మ మృతకణాలు ఎక్కువగా పేరుకుపోతాయట. దీంతో అవి చర్మంపై దురదలను కలిగిస్తాయట. ఆ ప్రదేశం నుంచి దుర్వాసన వస్తుంటుంది. ఇది ఆ అండర్వేర్ను ధరించే వారికే కాదు, ఇతరులకు ఇబ్బందిని కలిగిస్తుంది. ఆ ప్రదేశంలో బ్యాక్టీరియా, ఫంగస్ ఎక్కువగా పేరుపోతుంది. ఆ ప్రదేశంలో బ్యాక్టీరియా, ఫంగస్ ఎక్కువగా పేరుకుపోతుంది. దీంతో ఆయా ఇన్ఫెక్షన్లు వెంటనే వచ్చేస్తాయి. బ్యాక్టీరియా, ఫంగస్లు ఎక్కువగా పేరుకుపోతే మూత్రాశయ సంబంధ ఇన్ఫెక్షన్లు కూడా వస్తాయి. ఇది ఇతర అనారోగ్యాలకు కూడా దారితీసే అంశం. చర్మం ఎర్రగా లేదా నల్లగా మారి దద్దుర్లు వస్తాయి. ఆ ప్రదేశంలో చర్మం అంతా ఇన్ఫెక్షన్లతో కూడుకుని వ్యర్థాలతో నిండుకుని ఉంటుంది. రోజు అండర్వేర్ను మార్చకుండా రోజుల తరబడి అలాగే వేసుకుంటూ ఉంటే ఆ ప్రదేశంలో సూక్ష్మక్రిములు పేరుకుపోయి లైంగిక వ్యాధులు త్వరగా వ్యాప్తి చెందేందుకు కూడా అవకాశం ఉంటుంది. కనుక రెండు రోజులకొకసారైనా అండర్వేర్ మార్చుకుంటే మంచిది.